ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan సనాతనం అన్నది అంత కూడా పెరిగిపోతుంది. ఓకే, అదే తనను తీరం చేరుస్తుందని ఆయన భావిస్తున్నారేమో మనకు తెలియదు. ఆయన ఉడిపి, కర్ణాటకలో ఉన్న ఉడిపి శ్రీకృష్ణ మఠాన్ని సందర్శించారు. అక్కడ ఆయనకు సనాతన ధర్మ పరిరక్షకుడు అని అక్కడ ప్రధానమైనటువంటి మఠాధిపతి ప్రశంసలు కురిపించారు, అభినందించారు. దాంతోపాటు అభినవ శ్రీకృష్ణదేవరాయ అని ఆయనకు బిరుదు కూడా ఇచ్చారట, అభినవ శ్రీకృష్ణదేవరాయ. అది అయిన తర్వాత Pawan Kalyan తనకు భగవద్గీత ఏ విధంగా మార్గనిర్దేశం చేసిందో, హరే రామ హరే కృష్ణ అనే మంత్రం, తారక మంత్రం అన్నారు, అనేక సమయాల్లో ఉపయోగపడిందో చెప్పారు. ఆయన భక్తి అవన్నీ ఆయన వాటితో ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఈ సనాతన ధర్మ పరిరక్షణ గురించి ఆ స్వాములు అక్కడ చెప్పడం, ఈయనేమో హరే రామ హరే కృష్ణ ఇవన్నీ చెప్పడం, కృష్ణ మందిరం అది. వాస్తవానికి కృష్ణుడు సనాతన ధర్మం చెప్పారా? సర్వధర్మం పరిత్యజ్యం మామేకం శరణం రజ అన్నాడు కృష్ణుడు. అన్ని ధర్మాలు వదిలేసే నా మీద మాత్రమే ధ్యాస ఉంచు అని చెప్పాడు కృష్ణుడు. భగవద్గీతకు వ్యాఖ్యానం నేను అనువాదం కూడా చేశాను. అందులో కృష్ణుడు అప్పటి వరకు ఉన్నటువంటివన్నీ యజ్ఞయాగాదులతో సహా ఇవన్నీ కాదు, నేనే అన్నీ నేనే అని చెప్పాడు కృష్ణుడు. వాస్తవానికి భగవద్గీతలో ఎవరి ధర్మాలు వాళ్ళు నెరవేర్చాలని, అందులో మళ్ళీ వర్ణాశ్రమ ధర్మాల గురించి కూడా చెప్పాడు. అర్జునుడు నేను యుద్ధం చేయలేను, అయిన వాళ్ళని సంహరించలేను ఇలా అంటే క్షత్రియస్య స్వభావజం, క్షత్రియులు ఇలాగే చేయాలని కూడా, వర్ణ ధర్మాలు ఎవరిది వాళ్ళే చేయాలని కూడా కృష్ణుడు చెప్పాడు. భగవద్గీత సారమై ఎలా అర్థం చేసుకుంటారు ఎవరన్నది వాళ్ళకి సంబంధించింది. ఉదాహరణకి ఇదే భగవద్గీతను అంతిమయాత్రలో గనక మీరు వినిపిస్తే, ప్లే చేస్తే అసలు అద్దాలు పగలగొడతాము, గాలి తీస్తామని బీజేపీ అప్పటి తెలంగాణ అధ్యక్షుడు, ఇప్పుడు కేంద్ర మంత్రి Bandi Sanjay హెచ్చరించారు కూడా. మరి వీటి అన్నింటినీ వీళ్ళు లోతుగా ఆలోచించి అన్ని కోణాల్లో చెప్తున్నారా లేదా, లేక కేవలం ఆ ఆ తరగతులకు నచ్చడం కోసం చెప్తున్నారా నేను చెప్పలేను. ఇంకా స్వామీజీ కూడా సనాతన ధర్మ పరిరక్షకుడు Pawan Kalyan అని ఒక విషయం ఇక్కడ చెప్పుకోవాలి మనం. దక్షిణ భారతంలో ఒక కర్ణాటకలోనే బీజేపీ అప్పుడప్పుడు అనేక సార్లు అధికారంలోకి వచ్చింది. మఠాలు, కులాలు, అందులో కులాల వారీగా కూడా ఉంటాయి. అలాగే శైవం, వైష్ణవం, కర్ణాటకలో శైవము, లింగాయతులు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఉడిపి శ్రీకృష్ణ మఠం అంటే బహుశా వైష్ణవ సాంప్రదాయం అయి ఉండాలి. ఇవన్నీ మరి ఎక్కడికి రాజకీయంగా ఎలా ఉంటాయి మనం చూడాలి. కానీ అక్కడ ఆయన ఇంకొక రాజకీయ వ్యాఖ్యానం చేశారు. నా ధర్మం నేను నెరవేర్చాలి కాబట్టే గత ఎన్నికల్లో ఇరవై ఒక్క సీట్లకే పరిమితం చేసుకోవడానికి కూడా సిద్ధపడ్డానని కూడా ఆయన చెప్పారు. అంటే జనసేనకు అప్పుడు ఉన్న పరిస్థితులు ఇరవై ఒక్క సీట్ల కంటే ఇంకా చాలా ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందా? అసలు ఒంటరిగా జనసేనకు వచ్చే స్థానాలన్నీ, ఎందుకంటే ఒక మిత్రపక్షానికి లేకపోతే ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్న వాళ్ళకి అన్ని స్థానాలు ఇవ్వటం ఇదే జనసేన విషయంలోనే జరిగింది. అంతకుముందు చాలాసార్లు అంటే బీజేపీతో తెలుగుదేశం కలవక ముందు కమ్యూనిస్టు పార్టీలతో పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా ఎప్పుడు ఇరవై దాటింది చాలా తక్కువ. కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్కు ఆయన మద్దతు అవసరం అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఆ సీట్లు ఇచ్చారు. మేము పెట్టుకుంటేనే వచ్చింది అనే భావం అటు, మాతో కలిసారు వచ్చి కాబట్టే వచ్చిందనే భావం ఇటు ఉంటాయి. అవి ఎప్పుడు పైకి చెప్పరు. కానీ కానీ వీళ్ళిద్దరు కూడా కలిసి ఉమ్మడిగా బీజేపీతో ఆ బంధం ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి మాట్లాడితే ఈ సనాతన ధర్మం, హిందూ మత పరిరక్షణ ఇలాంటివే వినిపిస్తూ ఉన్నారు. ఇంకా రెండోది, Pawan Kalyan అలా ఉంచి విజయసాయి రెడ్డి మాజీ ఎంపీ వైసీపీ నుంచి బయటకు వచ్చి అక్కడ కోటరీ మీద విమర్శలు చేసి ఆ తర్వాత మళ్ళీ కొంచెం ఆయన్నేం జగన్మోహన్ రెడ్డిని నేనేమనలేదని చెప్పి మళ్ళీ రాజకీయాల్లోకి రావచ్చు అనే సంకేతాలు కూడా ఇచ్చి ఇవన్నీ చేసిన ఆయన ఈరోజు హఠాత్తుగా హిందూ మతాన్ని రక్షించుకోవాలి, హిందూ మతానికి వ్యతిరేకంగా కుట్ర చేస్తే సహించ, ఎవరు కుట్ర చేస్తారండి? ఇప్పుడు మత మార్పిళ్ల మీద ఇరవై ఏళ్ల నుంచి దర్యాప్తు జరపాలంట. అంటే మీరు ఏడాది కిందట కూడా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు, అంతకుముందు ఐదేళ్ళు అధికార పార్టీలో ఉన్నారు, కేంద్రంలో పార్లమెంట్లో వైసీపీ నాయకుడిగా ఉన్నారు. మరి మీరు ఆ రోజుల్లో ఎప్పుడు అడగలేదే? అంటే మీ రాజకీయ అవసరాల కోసం మతము, మత మార్పిళ్ళు ఏదంటే అది తీసుకొస్తుంటారా? నేను మొదట చెప్పిందే మళ్ళీ చెప్తున్నా, మతాలు, విశ్వాసాలు, భక్తి ప్రపత్తులు ఏదన్నా చేసుకోండి, కానీ దాన్ని హఠాత్తుగా అదేదో సమస్యగా మారిపోయినట్టు దాని మీద వెంటనే దర్యాప్తులు చేయాలి, దాని మీద విచారణ జరపాలి, కుట్రలు జరుగుతున్నాయి, ఇలాంటివి అనవసరంగా ప్రజల్లో అపోహలు, అపార్థాలు పెంచుతాయి. ఇప్పటికే అసహనం తాండవిస్తుంది దేశంలో. ఈ సమయంలో మరింతగా ఇటువంటివి మాట్లాడడం మటుకు రాజకీయ ఉద్దేశాలతో మాట్లాడితే వేరు. ఇప్పుడు బీజేపీ ఉంది, హిందుత్వం మా రాజకీయమే, హిందూ మతం ఓట్లు అదే వాళ్ళు చెప్తారు చాలా బాహటంగానే. ఉదాహరణకు Bandi Sanjay గారి కేంద్ర మంత్రి, మొన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలప్పుడు కూడా హిందువులందరూ మాకే ఓట్లు వేయాలి, వేరే మతస్థుల ఓట్లు మాకు అక్కర్లేదన్న స్థాయిలో కూడా చెప్పారు, బెదిరించారు, హెచ్చరించారు. ఓట్లు వేయలేదనుకోండి డిపాజిట్ కూడా రాలేదు బీజేపీ. కాబట్టి ఈ అభినవ శ్రీకృష్ణదేవరాయ సనాతన ధర్మ రక్షక బిరుదాంకితుడైనటువంటి Pawan Kalyan తదుపరి అడుగులు ఎలా ఉంటాయి అన్నది ఒకటి, ఇది కర్ణాటక కోసం ఆయన చేస్తున్నారా అనేది ఒకటైతే, విజయసాయి రెడ్డి కూడా బీజేపీలోకి తను రాకుండా జగన్ చంద్రబాబు అడ్డుపడుతున్నారన్న పద్ధతిలో ఆయన గతంలో మాట్లాడి ఉన్నారు. మరి ఆ అడ్డంకిని అధిగమించి దగ్గర కావటం కోసం మళ్ళీ హిందూ కార్డు తీసుకుంటున్నారా? తొందరలో తెలుస్తుంది. నిజానికి ఈరోజంతా నాకు వీలవలేదు, నేనేమి మీతో ఏమీ అంశాలు పంచుకోవడానికి కూడా అవకాశం రాలేదు. రైట్ రాసుకోవడాలు, సమావేశాలు, కొన్ని కార్యక్రమాల వల్ల ఈ సమయం సమస్య వస్తుంది. అందుకనే ఇప్పుడు కొంచెం ఆలస్యమైన ఇది నీతో మీతో పంచుకుంటూ ఉన్నా. మరికొన్ని అంశాలు రేపు మాట్లాడు.